అత్త ఓనాటి కోడలే, కానీ ఆ అత్తకు కోడలు కనీసం మనిషిలా కూడా కనిపించకపోతే అలాంటి అత్తను రాక్షసి అన్నా మృగం అన్నా తక్కువే. తనకు ఓ కూతురు ఉన్నా సరే కొత్తగా ఇంటికి వచ్చిన కోడలిని నాలుగో రోజే చంపేసింది ఓ అత్త. అందుకు కొడుకును ఉసిగొలిపింది. ఇలాంటి నీచురాలి మాటలు విని ముంబై పోలీసులు వణికిపోయారు. అండర్ వరల్డ్ నేరాలనే చూసిన ముంబై కాప్స్ ఆ అత్త చెప్పిన మాటలకు చీ అనుకుంటూ తట్టుకోలేక జూనియర్ ఆఫీసర్లకు ఎంక్వైరీ అప్పజెప్పారు. మహిళా ఐపీఎస్ అధికారి అయితే ఆ అత్త చెప్పిన హత్యా వివరాలు విని బయటకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారు. అసలు మనుషులు ఎంత దారుణంగా ఉంటారా అని ఆమె వాపోయారు. ప్రతి ఒక్క అధికారిని కన్నీళ్లు పెట్టించిన ప్రియాంక గౌరవ్ హత్య స్టోరీ వింటే మీరు కూడా నిజంగా షాక్ అవుతారు. ముంబై అవుట్స్కట్లోని షాహపూర్లో ఉండే సిద్ధేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే తమ కాలనీలోనే ఉండే ప్రియాంకతో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. దాదాపు 2 ఏళ్లు ఇద్దరు చట్టా పట్టాలేసుకుని తిరిగారు. శారీరకంగా కలిసేందుకు ఏకంగా ఒక సింగిల్ బెడ్రూమ్ని అద్దెకు తీసుకున్నారు. తల్లిదండ్రులకు తెలియకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే ప్రియాంకకు ఇంట్లో సంబంధాలు చూస్తూ ఉన్నారు. ఆమె తండ్రి సంబంధాలు చూస్తూ ఉండడంతో ప్రియాంక వద్దని వారించింది. తాను సిద్ధేష్ని ప్రేమిస్తున్నానని, అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. దీంతో ప్రియాంక తండ్రి షాక్ అయ్యారు. మొదట ఒప్పుకోలేదు. సిద్ధేష్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నానని తెగేసి చెప్పేసింది. దీంతో కూతురు మాటను కాదనలేక సరేనన్నాడు ప్రియాంక తండ్రి. ఇక తనకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని ప్రియాంక ఒకరోజు సిద్ధేష్కు చెప్పింది. మనం తొందరగా పెళ్లి చేసుకుందాం, మా నాన్నను ఇంట్లో ఒప్పించాను, నువ్వు కూడా మీ ఇంట్లో తొందరగా చెప్పి ఒప్పిస్తే పెళ్లి చేసుకుందామని ప్రియాంక ఒకేసారి సిద్ధేష్పై ఒత్తిడి పెంచింది. మొదటి నుంచి సిద్ధేష్ను చాలా గాఢంగా ప్రేమించింది ప్రియాంక. దీంతో అతను కూడా తన తల్లి మాధురి, తండ్రి మనోహర్ దగ్గర తన ప్రేమ గురించి చెప్పాడు. తాము చాలా రోజులుగా కలిసి ఉంటున్నాం, శారీరకంగా కలిసి ఉంటున్నామని కూడా చెప్పాడు. అయితే సిద్ధేష్ తల్లి మాధురి అస్సలు ఒప్పుకోలేదు. పైగా కొడుకును చేవాట్లు పెట్టింది. బయట కోట్ల రూపాయల కట్నం ఇస్తామని సంబంధాలు వస్తున్నాయి, నీ జీవితం హాయిగా సాగేలా నేను ప్లాన్ చేశాను, నాకు ఉన్న ఏకైక కొడుకువి, మనకు బాగానే ఆస్తి ఉంది, మంచి కట్నం ఇచ్చే మన దూరపు బంధువు కూతురుని ఇస్తానని చెబుతున్నాడు. అతనికి ముంబైలో 2 ఇళ్లున్నాయి, వాటితో హాయిగా నువ్వు ఏ పని చేయకపోయినా బ్రతికేయచ్చు, తొందరపడి నిర్ణయం తీసుకోకు, పెళ్లి చేసుకుంటానని కాలం గడుపు, ఆ అమ్మాయితో దూరంగా ఉంటూ రా, ఆమెకు బ్రేకప్ చెప్పే వెళ్ళిపోతుంది, ఏ కులమో సరిగ్గా తెలియని అమ్మాయిని కోడలుగా ఒప్పుకోనని తెగేసి చెప్పేసింది మాధురి. దీంతో సిద్ధేష్ తన తల్లి మాటలను కాదనలేకపోయాడు. ఇక ప్రియాంక ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా దూరంగా మెలగటం మొదలుపెట్టాడు. వారు కలిసి తీసుకున్న రూమ్ను కూడా ఖాళీ చేశాడు. దాంతో ప్రియాంక ఏకంగా అతను పనిచేసే ఆఫీస్కు వచ్చి నిలదీసింది. పెళ్లి చేసుకోకుంటే కేసు పెడతాను, పెళ్లి పేరుతో నాతో గడిపావు, నువ్వే నా భర్త అనుకుని క్లోజ్గా మెలిగాను, ఇప్పుడు ఇలా దూరంగా ఉండటం బాగాలేదు, ఒకవేళ మోసం చేయాలని చూస్తే మాత్రం నా జీవితం ఏమైనా పర్వాలేదు, కేసు పెడతాను, లొంగ తీసుకొని మోసం చేసావని ఫిర్యాదు చేస్తానని భయపెట్టింది. దీంతో సిద్ధేష్ అలాంటిదేం లేదు, తొందరపడకు, మా ఇంట్లో కాస్త ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కహానీలు చెప్పి తప్పించుకున్నాడు. అలా 6 నెలలు గడిపేశాడు. మరోవైపు ప్రియాంకపై ఆమె తండ్రి ఒత్తిడి చేస్తున్నాడు. దీంతో సిద్ధేష్ ప్రవర్తనపై అనుమానం కలిగిన ఆమె తండ్రికి ఏమీ చెప్పుకోలేకపోయింది. ఇక మరోవైపు సిద్ధేష్ తన తల్లి చెప్పినట్టుగా నడుచుకుంటున్నాడు. పాత ఉద్యోగం వదిలేసి కొత్త దాంట్లోకి మారిపోయాడు. ప్రియాంక మోసపోయానని కన్నీళ్లు పెట్టుకుంది. కానీ వేరే వ్యక్తిని పెళ్లి చేసుకునేందుకు మాత్రం ఆమెకు మనసు రాలేదు. నమ్మించి మోసం చేశాడని భయపడి చివరిసారిగా కొన్ని వందల సార్లు ఫోన్లు చేసి మెసేజ్లు చేసి సిద్ధేష్ను కలుసుకుంది. ఇవాళ సమాధానం గనక చెప్పకపోతే నేను ఊరుకోనని హెచ్చరించింది. దీంతో రేపు మా అమ్మతో మాట్లాడి ఏర్పాట్లు చేస్తాను, పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడు. అయినా నమ్మని ప్రియాంక అతన్ని ఇంటికి తీసుకెళ్లి తండ్రికి పరిచయం చేసింది. అక్కడ సిద్ధేష్ను సొంత అల్లుడిలా చూసుకుని మర్యాదలు చేశారు. ఇక సిద్ధేష్కు కట్నం కూడా ఇస్తానని ప్రియాంక తండ్రి హామీ ఇచ్చారు. నాకు ఉన్నదే ఇద్దరు ఆడపిల్లలు, నాకు సొంతిల్లుంది, దాని విలువ దాదాపుగా 50 కోట్ల పైనే ఉంటుంది. చిన్నమ్మాయి పెళ్లి కాగానే ఇద్దరికీ రాసిచ్చేస్తానని హామీ ఇచ్చాడు. అంతకంటే ముందుగా పెళ్లికి 25 లక్షల కట్నం, 100 తులాల బంగారం, ఒక కారు కూడా పెడతానని చెప్పాడు. దీంతో నాకు అవేమీ వద్దు, నేను ప్రియాంకను ప్రేమించాను, మీ డబ్బుని కాదు అని బాలీవుడ్ డైలాగ్ కొట్టాడు సిద్ధేష్. దీంతో తమ అల్లుడు మంచివాడనుకున్నారు ప్రియాంక పేరెంట్స్. ఇక ఇంటికి చేరుకున్న సిద్ధేష్ జరిగిన ఘటనను తన తల్లికి చెప్పుకొని బాధపడ్డాడు. దీంతో సిద్ధేష్ తల్లి కొత్త ప్లాన్ వేసింది. ఇక మనం ప్రియాంకను వదిలేయలేం, ఆమెను కోడలుగా తెచ్చుకోవడం కంటే నేనైనా చస్తాను, లేదంటే దాన్నైనా చంపేస్తాను అని కొడుకుకి చెప్పింది. ముందు పెళ్లికి ఏర్పాట్లు చెయ్యి, పెళ్ళైన కొద్ది రోజులకే చంపేద్దాం, ఆ తర్వాత నీకు మరో పెళ్లి చేస్తానని తనలోని హంతకు రాలిని చూపించింది మాధురి. కొడుకు సిద్ధేష్ కూడా సరేనన్నాడు. దానిని చంపితే తప్ప నాకు కూడా మనశ్శాంతి ఉండదని ప్రతిజ్ఞ చేశాడు. ఇష్టం లేకున్నా సిద్ధేష్ తల్లిదండ్రులు ప్రియాంక పేరెంట్స్ని ఇంటికి పిలిచారు. అన్నీ మాట్లాడుకుని మంచి ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసి కూతురును పంపుతానని ప్రియాంక తండ్రి హామీ ఇచ్చాడు. పెళ్లి పత్రిక రాసుకున్నారు. ఏప్రిల్ 1, 2017న పెళ్లికి ముహూర్తం పెట్టారు. పెళ్లికి ఏర్పాట్లు సాగుతున్నాయి. ఇష్టం లేకపోయినా సిద్ధేష్ తనకు కాబోయే భార్య ప్రియాంకతో షాపింగ్ చేశాడు. ఆమెకు బంగారం కొనే సమయంలో సిద్ధేష్ తల్లిదండ్రులు కూడా షాపులకు వెళ్లారు. ఇక సిద్ధేష్ పేరెంట్స్ అతి కొద్ది మందికి మాత్రమే పెళ్లి పత్రికలను పంచారు. ఈ క్రమంలో సిద్ధేష్ చిన్ననాటి స్నేహితుడు దుర్గేష్ను పిలిచి తన బాధ చెప్పుకుంది మాధురి. పెళ్లి ఆగేలా లేదు, ఎంత ప్రయత్నించినా కేసులు పెడతానని ప్రియాంక బెదిరించింది. ఆమెను వదిలించుకోవాలి, చంపటమే మార్గం, ఏం చేద్దాం చెప్పమని దుర్గేష్ చేతులు పట్టుకుని బ్రతిమలాడింది మాధురి. అది విన్న దుర్గేష్ చంపుదామనుకున్నప్పుడు చంపేయాలి, అది కూడా పెళ్ళైన కొద్ది రోజులకే హత్య చేసి బాడీని పార్ట్స్గా విసిరేద్దాం, ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసేద్దాం, పోలీసుల ఎంక్వైరీ చేసినా కూడా మనకు తెలియదని చెబుదాం అని సినిమా లెవర్లో చెప్పేశాడు. మీరు చంపండి, నేను సాయం చేస్తానని కూడా అన్నాడు దుర్గేష్. దీంతో సిద్ధేష్ తల్లికి ధైర్యం వచ్చింది. సరిగ్గా పెళ్లికి 4 రోజుల తర్వాత హత్యకు పక్కాగా ప్లాన్ వేశారు. ఇక ఏప్రిల్ 1న పెళ్లిని ఘనంగా జరిపించారు ప్రియాంక తండ్రి. ఇక ఇటు తనకు కాబోయే భర్త అత్తమామలు నరకానికి పంపడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పాపం ఇదంతా తెలియని ప్రియాంక తన జీవితకాలం కోరిక తీరిందని సంతోషంగా ఉంది. తనకు అదృష్టాన్ని తీసుకొచ్చి జీవితాన్ని మార్చిన పెద్ద కూతురు అత్తారింటికి వెళ్తుంటే కన్నీళ్లు వస్తున్నా సంతోషించాడు ఆమె తండ్రి. పెళ్లైన రోజు అత్తారింటికి వెళ్లి మరునాడు ఉదయాన్నే ప్రియాంక తన తల్లి దగ్గరకు చేరుకుంది. ఇక ఆ రోజు బంధుమిత్రులకు విందు ఇచ్చి కొత్త కారులో కూతురు అల్లుడిని సాగనంపారు ప్రియాంక తండ్రి. అయితే అదే చివరి చూపు అవుతుందని అతను ఊహించలేకపోయాడు. ఇక తాము హత్య చేస్తామని ప్రియాంకకు ఏమాత్రం అనుమానం రాకుండా నటించింది మాధురి. అంతేకాక కొత్త కోడలకు ఇంట్లో రాచమర్యాదలు చేసింది. సిద్ధేష్కు మాత్రం కాస్త భయంతో పాటు ఎప్పుడు చంపాలి, ప్రియాంకను ఎప్పుడు ప్రాణం లేకుండా చూడాలి అని తహతహలాడుతూ ఉన్నాడు. అయితే తల్లి వారించింది, 3 రాత్రులు కానివ్వు, వచ్చి రాగానే హత్య చేస్తే అనుమానం వస్తుంది. సంతోషంగా మొదటి 3 రాత్రులు పూర్తయితే తనకు అత్తగారింట్లో అంతా బాగుంటుందని తన తల్లిదండ్రులకు స్నేహితులకు చెప్పుకుంటుంది. ఆ తర్వాత మనం చంపుదామని చెప్పింది సిద్ధేష్ తల్లి మాధురి. ఇక మొదటి 3 రాత్రులు దిగ్విజయంగా పూర్తయ్యాయి. 3 రాత్రులకు కూడా ఘనంగా ఏర్పాట్లు చేశారు. పూలు పళ్ళు ఒకటేంటి, రోజుకో 10 వెరైటీ స్వీట్లు పెట్టి ప్రియాంకను నమ్మేలా చేసేశారు. ఇటు సిద్ధేష్ కూడా ఆమెతో చనువుగా ఉంటూ సంతోషపెట్టాడు. సరిగ్గా పెళ్లైన 4వ రోజు రాత్రి పడుకునే ముందు కడుపు నొప్పిగా ఉందని సిద్ధేష్ డ్రామా మొదలుపెట్టాడు. దీంతో ఒక టాబ్లెట్ వేసుకుని పాలు తాగి పడుకున్నాడు. అంటే ఆ రోజు కలుసుకోకుండా ఉండేందుకు అతను ఆడిన డ్రామా అది. ఇక ప్రియాంక కూడా తన భర్తకు ఆరోగ్యం బాగాలేదని బాధపడి పడుకుంది. సరిగ్గా రాత్రి 1 గంటకు రూమ్లో నుంచి బయటకు వచ్చాడు సిద్ధేష్. ఆ తర్వాత లైట్ వేసి సిద్ధేష్ తల్లి ఏకంగా నిద్రపోతున్న ప్రియాంక మీద కూర్చుంది. దిండుతో మొహాన్ని అదిమింది. ఇక చేతులను మామ పట్టుకున్నాడు. సిద్ధేష్ అతని తల్లి దిండుతో నొక్కి చంపేశారు. ఆ తర్వాత బాడీని 3 భాగాలుగా కట్ చేశారు. అందుకు సిద్ధేష్ స్నేహితుడు దుర్గేష్ సాయం చేశాడు. 3 సంచుల్లో ప్రియాంక బాడీ పీసులను పెట్టారు. ఒక సంచిని ఇండస్ట్రియల్ ఏరియాలోని పొదల్లో పడేశారు. మరొకటి షాహపూర్కు దూరంగా ఉన్న ఒక నాలాలో వేశారు. తలభాగాన్ని న్యూ వర్లీ ప్రాంతంలోని భారీ కెనాల్లోకి విసిరేశారు. అయితే ఏప్రిల్ 5న ప్రియాంక కనిపించడం లేదని ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పారు. సంతోషంగా ఉన్నానని ముందు రోజు చెప్పిన కూతురు ఎలా మిస్ అయిందని ప్రియాంక పేరెంట్స్ టెన్షన్ పడ్డారు. ఆ వెంటనే ఇష్టం లేని పెళ్లి చేసుకుని చంపి ఉంటారేమో అన్న అనుమానం కూడా మొదలైంది. అయితే తెలివిగా ప్రియాంక పేరెంట్స్ కంటే ముందే వెళ్లి న్యూ ఓర్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు సిద్ధేష్ అతని పేరెంట్స్. అక్కడ మాధురి కాసేపు ఏడుపు నటించింది. దీంతో అత్తగారు చాలా మంచివారే ఉంటారని పోలీసులు కూడా నమ్మేశారు. ఇక పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది, లొకేషన్ కూడా చూపించడం లేదు. చివరిసారిగా రాత్రి 1 గంటకు స్విచ్ ఆఫ్ అయినట్లు గుర్తించారు పోలీసులు. సిద్ధేష్ మాత్రం సాయంత్రం బయట ఫ్రెండ్స్ను కలిసి వెంటనే వస్తానని వెళ్ళింది, మళ్లీ రాలేదని ఫిర్యాదు చేశాడు. దాదాపు 5 రోజుల పాటు పోలీసులు అన్ని చోట్ల విచారణ జరిపారు. పెళ్లి ఫోటోలను చూశారు. అంతటా కూడా సిద్ధేష్ నవ్వుతూ కనిపించాడు. సిద్ధేష్ తల్లి మాధురి కూడా నవ్వుతూ కోడలితో ఉన్నట్లు ఫోటోలలో కనిపించింది. ఎక్కడా ఒక్క క్లూ కూడా లభించలేదు. అయితే ఈలోపు సిద్ధేష్ ఫోన్ను అతని తల్లిదండ్రుల ఫోన్ కాల్స్ డేటాను పరిశీలించారు పోలీసులు. అందులో దుర్గేష్ అనే వ్యక్తితో పలుమార్లు మాట్లాడినట్లు తేలింది. కానీ ఎన్నిసార్లు విచారించినా తమకు ఏ పాపం తెలియదని ఏడుస్తూ నటించారు సిద్ధేష్ అతని తల్లిదండ్రులు. ఇక ఇలా కాదని దుర్గేష్ను వేరుగా పిలిచిన పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా మొత్తం కక్కేశాడు. ఆ తర్వాత సిద్ధేష్ను సైతం 4 అంటించడంతో ఒప్పుకున్నాడు. అయితే ఈ హత్యకు బీజం వేసింది అతని తల్లి అని తెలిసి విచారణ అధికారులు షాక్ అయ్యారు. మాధురిని విచారించడంతో మొత్తం కక్కింది. ఆమెను మహిళా ఐపీఎస్ అధికారి విచారించారు. ఒకవైపు పెళ్లి ఏర్పాట్లు చేస్తూనే కాబోయే కోడలి హత్యకు చేసిన పనులు విని ఆమె షాక్ అయ్యారు. నవ్వుతూ పెళ్లి జరిపించిన ఫోటోలను ఆమె ముందు పెట్టారు. ఇంత బాగా ఎలా నటించావు, ఎలాగూ చంపుతామని తెలిసి ఇంత సంతోషంగా ధైర్యంగా ఉంటారా అని ప్రశ్నించింది. ఇక తానే ప్రియాంక ఛాతి మీద కూర్చొని దిండు పెట్టి చంపాను, నా కొడుకు సాయం చేశాడు, మా వారు ప్రియాంక కాళ్లు పట్టుకున్నాడు, ఆ తర్వాత రంపంతో ముక్కలుగా కోసి పారేశామని చెప్పింది మాధురి. మరి నాలుగవ రోజే ఎందుకు చంపారని ప్రశ్నించక ఆ మరుసటి రోజు వారి తల్లిదండ్రులు కొత్త అల్లుడికి బట్టలు పెడదామని తీసుకెళ్ళడానికి వస్తామన్నారని, అందుకే చంపేశామని చెప్పింది సిద్ధేష్ తల్లి. దీంతో ఆ మాటలు విని ఐపీఎస్ ఆఫీసర్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎంతో జీవితాన్ని ఊహించి వచ్చిన 23 ఏళ్ల అమ్మాయిని చంపడానికి నీకు ఆలోచన ఎలా వచ్చింది? ఆ చేతులు ఎలా వచ్చాయి? నీకు కూడా కూతురుంది కదా. ఛీ, నీలాంటి వారి కారణంగానే వరకట్నపు హత్యలు జరుగుతున్నాయి. ఒకవైపు మగాళ్లు మృగాల్లా మారి చిన్నపిల్లలను రేప్ చేస్తున్నారు, మరోవైపు నీలాంటి రాక్షసులు ఇలా అమ్మాయిలను చంపుతున్నారు. కాళ్లకి పారాణి ఆరకముందే ఇలా చంపావంటే నువ్వు మనిషివి కాదని సదరు మహిళా అధికారి మాధురి మొహం మీదే ఉమ్మేసినట్లు మాట్లాడింది. 25 ఏళ్లు ఒక తండ్రి తన కూతురును బంగారంలా పెంచుకుంటే చంపుతావా? మహిళలే సాటి ఆడవారిని చంపితే వారికి దిక్కెవరు? ఛీ, మీరు చదువుకున్నా మారరా అంటూ ఆవేదన చెందారు. నీకు జైలు జీవితం ఎలా ఉంటుందో తెలిసాక నువ్వు చేసిన తప్పు తెలుస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుని కేసును పక్కాగా విచారించారు ఆ మహిళా ఆఫీసర్. ఇక ఈలోపే ఇండస్ట్రియల్ ప్రాంతంలో దొరికిన శరీర భాగాలను చూసిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ సంచిలో కాళ్ళు చేతులు మాత్రమే ఉన్నాయి. అయితే చేతి మీద ఉన్న గణేశుడి టాటూను చూసి ప్రియాంక సోదరి అది మా అక్క చేయి అని చెప్పి రోధించింది. ఆ తర్వాత సిద్ధేష్తో పాటు అతని తల్లి మాధురి, తండ్రి మనోహర్, సాయం చేసిన దుర్గేష్ను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. అందరికీ యావజ్జీవ శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఇప్పటికీ బెయిల్ రాలేదు ఈ నీచులకి. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.